మన పెద్దలు నేర్పిన సంస్కారాలు గ్రహాల అనుగ్రహాన్ని అందిస్తాయని మీకు తెలుసా? నవగ్రహాలు మనుషుల జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తాయంటుంది జ్యోతిష్య శాస్త్రం. నవగ్రహాలైన సూర్యుడు, చంద్రుడు, మంగళుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని ప్రభావాల వలన జీవితంలో పలు శుభాశుభాలు కలుగుతూ ఉంటాయి. ఆ విధంగా వారాన్ని అనుసరించి నేరుగా ఆ గ్రహ దేవతని అర్చించడమో లేదా ఆయా గ్రహాధిదేవతలని ఆరాధించడమో చేస్తూ ఉంటాము. అలాగే ఆయా రోజుల్లో చేయకూడని పనులు కూడా ఉన్నాయి అంటున్నారు పండితులు. ఆ విశేషాలు ఇక్కడ చెప్పుకుందాం. కొన్ని చాలా సిల్లి అనిపించినా కొన్ని విశేషాలు తెలుసుకున్నప్పుడు ఇందులో ఇంతటి ప్రభావం ఉందా అనిపిస్తాయి. వాటిని సేకరించి హితోక్తి మీకోసం అందిస్తోంది. 1. సూర్యుడు. పితృదేవతలని దూషిస్తే రవికి కోపము. నమస్కార ప్రియుడు, తర్పణ గ్రహీత. సూర్యదేవునికి ఎదురుగా మలమూత్ర విసర్జన, దంతావధానం చేయకూడదట. 2. చంద్రుడు. అద్దం పుట్టడానికి చంద్రుడు కారణం. అందుకే ఆయన అంత అందంగా ఉంటారేమో. మన మనసు కూడా అద్దమే కదా. ఆయన మనస్సు కారకుడు అయ్యాడు అందుకే. కాబట్టి అద్దములో దిగంబరముగా చూచుకొనుట, వెక్కిరించుట చేయకూడదు. 3. కుజుడు. మంగళో భూమి పుత్రశ్చ రుణాహర్తా ధనప్రద అని కదా ఆయన స్తోత్రము. ధనాన్ని ప్రసాదించేవాడు, రుణాల నుండి విముక్తినిచ్చేవాడు అయిన భూమిపుత్రుడు కుజుడు. అందువల్ల ఆయనకి అప్పు ఎగ్గొడితే కోపము. వ్యవసాయ పరంగా మోసం చేస్తే ఊరుకోడు. తల్లికి అన్యాయం చేసే వారిని క్షమించడు. 4. బుధుడు. చంద్రుని పుత్రుడు, విద్వాంసుడు, సూర్యునికి ఇష్టమైనవాడు బుధుడు. వ్యాపారాన్ని అశ్రద్ధ చేసినా, నాకే జ్ఞానం ఉంది అని గర్వంతో విర్రవీగినా కోపము. బుధుడికి చెవిలో వ్రేలు పెట్టి తిప్పుకుంటే కోపము. అందున బుధవారం అస్సలు చేయకూడదు. శృతము పాడవడం ఆయనకి నచ్చదు మరి. 5. గురువు. సర్వశాస్త్రములు తెలిసిన గురువు బృహస్పతి, దేవగురువు. ఎవరైనా గురువుని కించపరచితే గురుదేవునికి అగ్రహము కలుగుతుంది. గురువులని పూజిస్తే బృహస్పతి అనుగ్రహం కలుగుతుంది. 6. శుక్రుడు. శుక్రుడికి భార్య, భర్త అగౌరవపరచుకుంటే కోపము. ప్రేమకారకుడు. లక్ష్మీదేవి కృప లేకపోతే శుక్రకృప కష్టమే. అమ్మకి శుచి శుభ్రత లేని ఇల్లు మనుషులు నచ్చరు, గొడవలు లేని ఇల్లు ఇష్టము. 7. శని. సూర్యపుత్రుడు, ధర్మ పరిపాలకుడు, శివునికి ఇష్టమైనవాడు శనీశ్వరుడు. ఆయనకి పెద్దల్ని కించపరచడం చేసినా, మరుగుదొడ్లు శుచిగా లేకపోయినా కోపము. తల్లిదండ్రిని చులకన చేస్తే అస్సలు సహించడు. సేవక వృత్తి చేసినా, సేవ చేసిన వారిని కాపాడతాడు. 8. రాహువు. సగం దేహంతో ఉండే రాహువు మాయకి, భ్రమకి కారకుడు. వైద్య వృత్తి పేరుతో ఎవరినైనా మోసగించినా, సర్పములని ఏమైనా చేసినా ఆయనకి కోపము కలుగుతుంది.
9. కేతువు. జ్ఞానం ఉండి కూడా పంచడానికి వెనకడే వాళ్ళని క్షమించడు కేతువు. ఈయన మోక్షకారకుడు. పెద్దలకు మరణాంతరము చేయవలసిన కార్యములు చేయకపోతే కోపిస్తాడు. ఈయన గనక జాతకంలో బాగోలేకపోతే పిశాచ్ పీడ కలుగుతుంది. చూడండి, ఎన్ని ధర్మ సూక్ష్మాలని గ్రహించి మన పెద్దలు మన సంప్రదాయాన్ని, ఆచారాలని రూపొందించారో. పెద్దలని గౌరవించమని, గురువులని గౌరవించమని, ఇంట్లో కీచులాడుకోవద్దని, జ్ఞానాన్ని ఎల్లప్పుడూ పంచుకోమని మన పెద్దలు ఎప్పుడూ చెప్పే మాటలే. అవి మనకి పెద్దలు సంస్కారంగా అనుగ్రహించినవి. ఇవి గ్రహాల అనుగ్రహాన్ని కూడా అందిస్తాయంటే ఇప్పటికైనా వాటిని ఖచ్చితంగా పాటిద్దాం.